ఇప్పటికే అధికార పార్టీలో ఆ జిల్లా వారిదే పెత్తనం, ప్రభుత్వంలోనూ వాళ్లదే హడావిడి. ఇప్పుడు పెద్దల సభలోనూ ఆ జిల్లా నంబర్ పెద్దదైపోయిందా? అక్కడ కూడా వారి ఆధిపత్యమే నడుస్తోందా? ఏమో, తాజాగా తెలంగాణ రాజకీయాల్లో ఇదే చర్చ జరుగుతోంది. మరి ఇంతకీ విషయం ఏంటి అంటారా? అయితే ఈ స్టోరీ చూడండి.
మండలిలో నల్గొండ మార్క్. ఉమ్మడి జిల్లాకు ప్రాతినిధ్యం పెరుగుతోందా? ఇప్పటికే చైర్మన్తో కలిపి ముగ్గురు, ఎమ్మెల్యే కోటాలో మరో నలుగురు. రాజకీయ చైతన్యానికి మారుపేరైన ఉమ్మడి నల్లగొండ జిల్లా రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన ఉద్దండులను అందించింది. చట్టసభల్లో ఆ జిల్లాకు ప్రాతినిధ్యం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది. ఇప్పటికే డజను మంది ఎమ్మెల్యేలతో, ఇద్దరు ఎంపీలతో బలంగా ఉన్న ఉమ్మడి నల్లగొండ జిల్లాకు తాజా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు మరింత జోష్నిచ్చాయి. జిల్లా నుంచి మరో నలుగురు ఎమ్మెల్సీలు శాసనమండలిలో అడుగుపెట్టనున్నారు. ఇప్పటికే శాసనమండలి చైర్మన్ గా జిల్లా నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి ఉండగా, పట్టభద్రుల ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న, స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా మంకెన కోటిరెడ్డి ఉన్నారు. ఎమ్మెల్యేల కోటాలో కాంగ్రెస్ తరపున కేతావత్ శంకర్ నాయక్, అద్దంకి దయాకర్, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, బీఆర్ఎస్ తరపున దాసోజు శ్రవణ్ కుమార్లు ఈ నెల ముప్పైన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో శాసనమండలి పునరుద్ధరణ మొదలు ఈ స్థాయిలో జిల్లాకు ప్రాతినిధ్యం దక్కడం ఇదే మొదటిసారి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా ఒకేసారి నలుగురు జిల్లా నేతలకు అవకాశం దక్కడంతో ప్రస్తుతం మండలిలో ఆ సంఖ్య ఏడుకు చేరింది. ప్రస్తుతం పెరిగిన సభ్యుల సంఖ్యతో మండలిలో నల్గొండ మార్కు కనబడుతుందన్న చర్చ మొదలైంది. గతంలో ఉమ్మడి జిల్లా నుంచి ఒకే సందర్భంలో ఇద్దరు ముగ్గురికి మించి ప్రాతినిధ్యం దక్కలేదు. అయితే శాసనమండలి పునరుద్ధరణ తర్వాత జిల్లా నుంచి కీలక నేతలకు అవకాశం దక్కింది. రెండు వేల పదిహేడులో ఉమ్మడి జిల్లాకు చెందిన సిపిఎం నేత చెరుపల్లి సీతారాములకు ఎమ్మెల్సీగా అవకాశం దక్కితే, ఆ తర్వాత రాష్ట్ర మాజీ హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి, భారతి రాగ్యా నాయక్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నేతి విద్యాసాగర్లు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించారు. కర్నె ప్రభాకర్, పూల రవీందర్, డాక్టర్ తేరా చిన్నపరెడ్డిలు కూడా జిల్లా నుంచి ఎమ్మెల్సీలుగా ప్రాతినిధ్యం వహించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా పట్టు కొనసాగిస్తున్న వేళ అనూహ్యంగా జిల్లా నుంచి ఒకేసారి నలుగురికి అవకాశం దక్కడం ఆసక్తి రేపుతోంది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికలో అధికార కాంగ్రెస్ తో పాటు సిపిఐ, ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా పొలిటికల్ ఈక్వేషన్ ని లెక్కలోకి తీసుకుంటున్నాయనే టాక్ నడుస్తుంది. ఒకేసారి నలుగురు ఎమ్మెల్సీలు ఉమ్మడి జిల్లా నుంచి ఎంపిక కావడం అందులో భాగమేనన్న ముచ్చట వినిపిస్తుంది. అటు అసెంబ్లీలో ఇటు మండలిలో నల్లగొండోల ఆధిపత్యం పెరిగిపోతుందని ఇతర జిల్లాల నేతలు మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ తాజా ఎంపిక రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి నల్లగొండ జిల్లా పాత్రను, బలాన్ని, బలగాన్ని మరింత పెంచిందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్న వారు ఉన్నారు. మున్ముందు మరింత పవర్ఫుల్ సెంటర్గా నల్గొండ జిల్లా మారుతుందనడంలో సందేహం లేదనే అభిప్రాయము వ్యక్తమవుతుంది.